సాయిబాబా భక్తులు గురువారాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. దీనికి కారణం కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం చాలా గొప్పది. పూర్వకాలంలో గురు అంటే జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి ప్రతీక. సాయిబాబా స్వయంగా ఒక సద్గురు. ఆయన భక్తులకు ధర్మం, సహనం, విశ్వాసం, కరుణ అనే నాలుగు మార్గాలను చూపించిన మహానుభావుడు. గురువారమనేది బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన రోజు. బృహస్పతి జ్ఞానం, ధర్మం, ఆధ్యాత్మికతకు ప్రతీక. అందుకే గురువారంలో సద్గురువైన సాయిబాబాను స్మరించటం వల్ల మన జీవితంలో జ్ఞానం పెరుగుతుందని, కష్టాలు తొలగుతాయని, గురుకృప లభిస్తుందని భక్తుల నమ్మకం. షిరిడీలో జరిగిన ఒక భక్తి విశ్వాస సంఘటన. ఒకసారి షిరిడీలోని ఓ పేద భక్తుడు ప్రతి గురువారం సాయిబాబాకు దీపం వెలిగించి, బాబా, నన్ను దారి చూపించు అని ప్రార్థించేవాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి అకస్మాత్తుగా మంచి ఉపాధి లభించింది. అప్పుడే అతనికి అర్థమైంది, సాయిబాబా గురువారం రోజున గురు రూపంలో భక్తులను కాపాడతాడు అని. అందుకే భక్తులు ఇప్పటికీ గురువారం ఉపవాసం, సాయిబాబా వ్రతం, Guru Charitra పారాయణం చేస్తుంటారు. సారాంశం: సాయిబాబా is equal to సద్గురు, గురువారం is equal to గురు కృపకు ప్రతీక. ఈ రోజున సాయిబాబాను భక్తితో ప్రార్థిస్తే మనస్సుకు శాంతి, జీవితానికి మార్గం లభిస్తుందని విశ్వాసం.